Welcome back to Prabhavlogs. ఈరోజు నూనె వంకాయ కర్రీ సింపుల్గా ఎలా చేయాలో చూద్దాం. ఈ వంకాయ కర్రీ రోటీలోకి రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ గ్యాస్ మీద పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. అదేవిధంగా పోపు దినుసులను వేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్నటువంటి రెండు ఆనియన్స్ని, అదేవిధంగా రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఇవి మంచిగా వేయించుకుందాం. ఈ విధంగా ఆనియన్స్ అనేవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ అల్లం పేస్టు, అదేవిధంగా ఒక టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్నటువంటి మూడు టమాటా ముక్కలను కూడా వేసుకుందాం. ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి వంకాయ ముక్కలను వేసుకుందాం. ఈ వంకాయ ముక్కలు అనేవి మా ఎదురింటి అంకులు వాళ్ళ చెట్లకి మంచిగా ఏ విధమైన మే మందులు వేయకుండా పండించారు. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో ఒక టీ స్పూన్ కారం, స్పూన్ ఉన్నర చిన్నది కాబట్టి స్పూన్ స్పూన్ ఉన్నర వేసాను సాల్ట్ వేసుకొని ఈ ముక్కలకు మంచిగా ఉప్పు కారం పట్టే విధంగా కలుపుకుందాం. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కొంచెం ముక్కలు మంచిగా మగ్గే వరకు మగ్గించుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని మగ్గించుకుందాం. ఈ విధంగా మగ్గిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని ఇంకొంచెం సేపు మగ్గించుకుందాం. దీన్ని ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఈ విధంగా మంచిగా మగ్గిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ వేసుకుందాం. ఒక టీ స్పూన్ ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుందాం, ముక్కలు అనేవి మంచిగా ఉడకటానికి. ఇప్పుడు కలుపుకొని మూత పెట్టుకొని ఇంకొక పది నిమిషాలు అనేది ఉడికించుకుందాం. ఈ విధంగా మంచిగా ఉడికిన తర్వాత ఇందులో స్పూనున్నర ధనియాల పొడి, అదేవిధంగా ఒక టీ స్పూన్ కొబ్బరి పొడి వేసుకుందాం. కొబ్బరి పొడి వేసుకొని మంచిగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకుంటే నూనె వంకాయ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇది రోటీలోకి అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ అనేది ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. అంతే, కర్రీ అనేది రెడీ. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. Subscribe to my channel Prabhavlogs. Bye అండి అందరికీ.